నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. ఎన్డీఏ కూటమి మూడోసారి అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రధానంగా ఇప్పుడు టీడీపీ, చంద్రబాబు నాయుడు, అట్లాగే నితీష్ కుమార్ బీహార్కి సంబంధించినటువంటి పార్టీ, ఆ ఇద్దరి అధినేతల ఒక మద్దతుతోటే ఎన్డీఏ కేంద్రంలో కొనసాగుతుంది. వాళ్ళిద్దరు అందరి మధ్య సఖ్యత కూడా బాగానే ఉంది, ఇప్పటిదాకా డిఫరెన్సెస్ ఏమీ లేవు, పూర్తి స్థాయిలో ముందుకు కొనసాగుతున్నారు. సో ఇప్పుడు బీఆర్ బీజేపీ మొదట్లో కొంత రెండు రెండు సందర్భాల్లో మొదటి రెండు టర్ముల్లో కొంత బలంగా ఉన్నప్పటికీ మూడోసారి అబ్కీ బార్ చార్ సౌ కీ పార్ పేరుతో modi పెద్ద ఎత్తున రావటం, మరోవైపు modi modi అని ఏదైతే నినాదం తీసుకెళ్లారో modi కా గ్యారంటీ, modi సర్కార్, ఇట్లా కొంత వ్యతిరేకత వ్యక్తమై, మరోవైపు భారత్ జోడో యాత్రతో అట్లాగే ఇండియా కూటమి కూడా కొంత బలంగా బీజేపీని ఢీకొంది కాబట్టి కొంత సీట్లు దాదాపుగా అరవై సీట్లకు పైగానే బీజేపీకి తగ్గినటువంటి నేపథ్యం. మరి ఇట్లాంటి సందర్భాల్లో ఇప్పుడు పార్లమెంట్లో ఎటువంటి బిల్లు పాస్ కావాలంటే కూడా కొంత ప్రతిపక్షాలు మద్దతు అవసరం లేకున్నా ఎవరైతే కూటమి పార్టీలు, ఎన్డీఏ కూటమి పార్టీలకు సంబంధించినటువంటి మద్దతు ఇప్పుడు బీజేపీకి చాలా అవసరం. సో ఇట్లాంటి సందర్భాల్లో అది లోక్సభ వరకు అది ఓకే, కానీ ఇప్పుడు rajyasabhaలో కూడా కొంత మొదటి నుంచి కూడా ఏకపక్షంగా బిల్లుల్ని ఆమోదం పొందేందుకు narendra modi కానీ అమిత్ షా కానీ తీవ్రమైనటువంటి కసరత్తు చేస్తూ ఉన్నారు. అందుకనే బీజేపీ ప్రధానంగా వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉన్నటువంటి పదకొండు మంది rajyasabha సభ్యుల్ని లాగేందుకు, వాళ్ళని నీరుగార్చేందుకు ప్రయత్నాలు చేస్తూనే ఉంది. అందుకనే వైఎస్ఆర్సీపీ అధినేతగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డికి వరుసగా narendra modi షాకులు ఇస్తూనే ఉన్నారు. దాదాపుగా ఇప్పటికే ఐదుగురు పైగానే rajyasabha సభ్యుల్ని పక్కకు లాగేసినటువంటి పరిస్థితి. సో ఇట్లాంటి సందర్భాల్లో ఇంకా కూడా భవిష్యత్తులో వైఎస్ఆర్ వైఎస్ఆర్సీపీని టార్గెట్ చేసే అవకాశాలు ఉన్నాయి. మరోవైపు ఇప్పుడు ఇండియా కూటమికి సంబంధించి rajyasabhaలో కొంత అనూహ్యంగా బలం పెరిగే అవకాశాలు కూడా త్వరలోనే కనిపిస్తూ ఉన్నాయి. మరి ఇప్పుడు కేంద్రం అధికారంలో ఉన్నటువంటి ఎన్డీఏ ప్రభుత్వానికి ఇప్పటిదాకా బోటాబోటీ మెజారిటీ ఉన్నది మాత్రం వాస్తవం. అది మరింత తగ్గిపోయే అవకాశాలు కూడా ఉన్నాయి rajyasabhaలో. జూన్ పంతొమ్మిదిన దేశంలో చాలా రాష్ట్రాల్లో ఖాళీలు అవుతున్నటువంటి ఎనిమిది స్థానాలకు ఎన్నికలు జరగబోతా ఉన్నాయి. ఏది rajyasabhaకు సంబంధించినటువంటి ఎనిమిది rajyasabhaకు సంబంధించినటువంటి ప్లేసెస్, నియోజకవర్గాలు. ఈ ఎనిమిది rajyasabha నియోజకవర్గాల్లో ఇప్పుడు మెజారిటీ ఇండియా కూటమి తీసుకెళ్ళిపోయే అవకాశాలు ఉన్నాయి. అది బీజేపీకి ఒక రకంగా చెప్పాలంటే అవి బీజేపీ ఖాతాలో వేసుకుందామని ప్రయత్నం చేసినా కూడా అది అవకాశం లేదు. ఎందుకంటే ఇప్పుడు అక్కడ ఖాళీలు అయ్యే అవకాశాలు ఎక్కడ ఏ ఏ స్టేట్స్లో ఉన్నాయంటే అస్సాంలో రెండు నియోజకవర్గాలు, అట్లాగే తమిళనాడులో ఆరు స్థానాలు. సో ఇప్పుడు ఎనిమిది స్థానాలు, రెండు అస్సాం, అట్లాగే ఆరు rajyasabha సీట్లు తమిళనాడులో. సో ఇప్పుడు వీటిని భర్తీ చేసేందుకు కేంద్ర ఎన్నికల సంఘం షెడ్యూల్ కూడా ప్రకటించింది. సో ఇప్పుడు అస్సాంలో బీజేపీ నాయకత్వంలోనే అక్కడ ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలో ఉంది. ఏది అస్సాంలో అస్సాంలో ఎన్డీఏ గవర్నమెంటే ఉంది. కానీ అక్కడ సీట్లు కొంత బీజేపీకి పూర్తిగా రెండుకు రెండు పడే అవకాశం లేదు.
ఎందుకంటే అక్కడ ఎంపీ సీట్లు రెండు ఎంపీ సీట్లు గెలుచుకునే అవకాశం ఉంది. నా పార్టీ నేతలు చాలా ధీమాగా ఉన్నారు బీజేపీ నాయకులు. కానీ కాంగ్రెస్ దాని మిత్రపక్షాలతో కూడినటువంటి వ్యవహారంలో అక్కడ ఎమ్మెల్యేల సంఖ్య నలభై ఐదుకి చేరుకుంటుంది. ఇది కాంగ్రెస్ సంబంధించినటువంటి ప్రతిపక్షాలకి ఫార్టీ ఫైవ్ అక్కడ ఎమ్మెల్యేల సీట్లు ఉన్నారు. మరి ఇక్కడ rajyasabha సభ్యులు గెలవాలంటే నలభై రెండు మంది ఉంటే సరిపోతుంది. అప్పుడు ఒక rajyasabha సీటు గెలుచుకోవడానికి అవకాశాలు ఉంటాయి. సో ఇప్పుడు వీళ్ళకి నలభై ఐదు సీట్లు ఉన్నాయి కాబట్టి కాంగ్రెస్ కూడా ఈ రెండు సీట్లలో ఒకటి కాంగ్రెస్ తీసుకునే అవకాశం ఉంటుంది, ఇంకోటి బీజేపీకి అవకాశం ఉంటుంది. అంటే చెరొక స్థానం పోయే అవకాశం ఉంటుంది. సో బీజేపీకి రెండుకు రెండు పడే అవకాశం లేదు. దీంతో ఇప్పుడు అస్సాంలో ఖచ్చితంగా కాంగ్రెస్ కోటి బీజేపీ కోటి చెరొకటి గెలుచుకునే అవకాశాలు ఎక్కువ శాతం ఉన్నాయి. మరి ఇక తమిళనాడు విషయం తీసుకుంటే తమిళనాడులో ఆరు స్థానాలు ఖాళీలు ఉన్నాయి. మరి ఇక్కడ డిఎంకే నాయకత్వంలో ఉన్నటువంటి ఇండియా కూటమి అధికారంలో ఉంది. సో ఇప్పుడు తమిళనాడులో డిఎంకే ఇండియా, సో ఇక్కడ తమిళనాడులో ఇండియా కూటమి అధికారంలో ఉంది కాబట్టి ఆల్మోస్ట్ ఇప్పుడు అక్కడ ఇండియా కూటమిలో ఏం జరగబోతుంది? మరి ఈ కూటమికి దాదాపుగా తమిళనాడులో నూట యాభై ఎనిమిది మంది ఎమ్మెల్యేల మద్దతు ఉంది. ఇక్కడ తమిళనాడులో one fifty eight one fifty eight M L As ఉన్నారు. మరి అన్నా డిఎంకే నాయకత్వంలో ఉన్నటువంటి ఎన్డీఏ కూటమికి డెబ్బై ఐదు ఎమ్మెల్యేలు మాత్రమే ఉంది. అంటే డెబ్బై ఐదు అంటే పన్నీర్ సెల్వం అట్లాగే ఎన్డీఏలో ఉన్నారు కాబట్టి ఇప్పుడు వాళ్ళకి డెబ్బై ఐదు మంది ఎమ్మెల్యేల బలం ఉంది. ఇక్కడ rajyasabha ఎంపీ గెలవటానికి ముప్పై నాలుగు మంది ఎమ్మెల్యేల మద్దతు ఉంటే సరిపోతుంది. వాళ్ళ సంఖ్యాబలం ప్రకారం ఇక్కడ థర్టీ ఫోర్ మెంబర్స్ ఉండాలి, థర్టీ ఫోర్. అయితే ఇక్కడ ఎన్డీఏ కూటమికి రెండు సీట్లు గెలిస్తే ఇండియా కూటమి నాలుగు సీట్లు దక్కుతాయి. మరి దాంతో రెండు రాష్ట్రాల్లో కలుపుకొని ఎనిమిది rajyasabha సీట్లలో, అంటే ఏదైతే నేను చెప్పినట్టుగా అస్సాం కానీ తమిళనాడు కానీ ఇప్పుడు రెండు ఆరు సీట్లు, ఈ రెండు ఆరు సీట్లలో మొత్తం ఎనిమిది స్థానాల్లో టోటల్లో టోటల్ ఎయిట్ సీట్స్లో ఈ ఎనిమిది స్థానాల్లో కూడా ఇండియా కూటమి బలం కొంత పెంచుకునే అవకాశాలు కనిపిస్తుంది rajyasabha లో. ఎట్లా అంటే తమిళనాడులో రెండు సీట్లు ఎన్డీఏకి పోతే, అంటే narendra modi అండ్ పన్నీర్ సెల్వం ఆ బ్యాచ్కి రెండు సీట్లు వెళ్తే ఇక నాలుగు స్థానాలు కొంత ఇండియా కూటమి గెలుచుకునే అవకాశాలు ఉంటాయి. అంటే ఇక్కడ రెండు బీజేపీ, రెండు ఎన్డీఏ, నాలుగు కాంగ్రెస్. ఓకే, అప్పుడు ఇక్కడ ఒకటి, అంటే ఇక్కడ ఒకటి ఒకటి గెలుస్తారు. సో ఇట్లా ఇప్పుడు ఐదు స్థానాలు ఈ టోటల్ ఎయిట్ సీట్స్లో మొత్తం రెండు రాష్ట్రాల్లో కలుపుకొని ఎనిమిది rajyasabha సీట్లలో దాదాపుగా ఇండియాకి ఐదు సీట్లు ఇండియా ఇండియా చేతిలోకి వచ్చే అవకాశాలు ఉన్నాయి.
ఇండియాకు ఐదు, ఎన్డీఏకి మూడు. ఇట్లా rajyasabhaలో ఇండియా కూటమి బలం పెరుగుతున్నటువంటి పరిస్థితి. మరి ఇండియా కూటమి బలం పెరుగుతోంది, మరి rajyasabhaలో ఇప్పుడు ప్రధానంగా ఎన్డీఏ కూటమి పరిస్థితి ఏంటి, అసలు సంఖ్యాబలం ఎంత అని కోసం మనం చూస్తే rajyasabhaలో చూసుకుంటే ఎన్డీఏకి ఇప్పుడు దాకా నూట ఇరవై ఎనిమిది మంది సంఖ్యాబలం ఉంది, మొత్తం టోటల్ వన్ ట్వంటీ ఎయిట్. అయితే ఇండియా కూటమికి ఎనభై తొమ్మిది మంది ఉన్నారు, ఎనభై తొమ్మిది. మరి ఇప్పుడు తాజాగా ఎన్నికలు జరిగిన తర్వాత కొత్త వాళ్ళు కనుక నెగ్గితే ఇండియా కూటమి బలం పెరుగుతుంది, మరి అప్పుడు ఎన్డీఏ కూటమి బలం తగ్గే అవకాశాలు ఉంటాయి. మరి అంటే నూట ఇరవై ఎనిమిది నుంచి నూట ఇరవై ఐదు దాకా ఎన్డీఏ బలం తగ్గొచ్చు అనేది అంచనా. అంటే వాస్తవానికి ఇక్కడ rajyasabhaలో మొత్తం సంఖ్యాబలం టూ ఫార్టీ ఫైవ్ మొత్తం టోటల్ సీట్స్. మరి అందులో సగానికి ఒక సీట్ అదనంగా ఉంటే మ్యాజిక్ ఫిగర్, అంటే నూట ఇరవై మూడు నూట ఇరవై మూడు అక్కడ మ్యాజిక్ ఫిగర్, నూట ఇరవై మూడు మద్దతు ఉంటే సాధారణ మెజార్టీని చెప్పుకోవచ్చు. మరి ఎన్డీఏ బోటాబోటీగా ఆ సంఖ్య చేరుకుంటుందని అంటున్నారు. ఇక ఈ రెండు కూటముల్లో కూడా లేని వారుగా వైఎస్ఆర్సీపీ నుంచి ఎవరెవరు ఉన్నారంటే వైఎస్ఆర్సీపీ నుంచి ఏడుగురు మిగిలారు, బీఆర్ఎస్ నుంచి ఉన్నారు, బీజేపీ డి నుంచి ఉన్నారు, బీఎస్పీ నుంచి ఉన్నారు, అట్లాగే ఎంఎన్ఎఫ్ వంటి ఇట్లాంటి కొన్ని చిన్న చిన్న పార్టీలు కలుపుకొని దాదాపుగా మరో ఇరవై మంది సభ్యులు కొంత ఇతర పార్టీల వాళ్ళు ఉన్నారు. ఎన్డీఏ కూటమి కాకుండా, ఇండియా కూటమి కాకుండా రిమైనింగ్ ట్వంటీ మెంబర్స్ ఇట్లా ఆరేడుగురు పార్టీలు ఉన్నారు. సో దీంతో ఇప్పుడు rajyasabhaలో బిల్లుల ఆమోదానికి ఎన్డీఏకి మరింత కష్టమయ్యే అవకాశాలు ఉన్నాయి అంటున్నారు నిపుణులు చాలామంది. మరి ఇప్పుడు వైఎస్ఆర్సీపీ ఎంపీలను మరింత మందిని ఖచ్చితంగా ఎన్డీఏ కూటమి టార్గెట్ చేసే అవకాశాలు ఉన్నాయనే చర్చ ఇప్పుడు తెర మీదకి వస్తుంది. ఇప్పటికే నాలుగు ఎంపీ సీట్లు అక్కడ ఖాళీ అవుతాయి, అవన్నీ ఎన్డీఏకే దక్కుతాయని అంటున్నారు. మరి ఖచ్చితంగా పెద్దల సభలో ఎన్డీఏకి ఏ విధమైనటువంటి వ్యవహారం ఉంటుంది, ఏ విధంగా సర్దుబాటు చేసుకుంటుంది? ఇప్పుడు ఇండియా కూటమి కొంత దాదాపుగా ఐదు స్థానాలు కొంత బలం పెంచుకునే అవకాశాలు ఉన్నాయి. మరోవైపు ఎన్డీఏ కూటమి కూడా కొంత బలం తగ్గే అవకాశాలు ఉన్నటువంటి నేపథ్యంలో ఇప్పుడు ఏ విధంగా భవిష్యత్తులో బిల్లుల్ని కొంత కొంత మేనేజ్ చేయగలుగుతుంది, ఏ విధంగా గట్టెక్కించగలుగుతుంది, narendra modi కొంత వ్యూహాత్మకంగా ఏ విధంగా rajyasabhaలో ముందుకు అడుగులు వేస్తారు అనేది మాత్రం ఒక పెద్ద చర్చనీయాంశంగా మారుతుంది. మరి ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డితో ఉన్నటువంటి ఆ ఆరుగురు ఏడుగురు rajyasabha సభ్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద కొంత గ్రిల్ చేసి కొంత ఆ rajyasabha సీట్లను కానీ లేకుంటే ఆ rajyasabha సభ్యులను కానీ లాక్కునే అవకాశాలు ఉన్నాయని మాత్రం స్పష్టంగా చెప్పుకోవచ్చు. ఇది ఖచ్చితంగా ఒక రకంగా చెప్పాలంటే జగన్మోహన్ రెడ్డికి ఇప్పటికే కష్టకాలం ఉంది, అది మరింత కష్టకాలం అయ్యే అవకాశం ఉంటుంది. అందుకనే ఇప్పుడు వీళ్లకు బిల్లులు పాస్ చేసుకునే కష్టకాలం ఉంది కాబట్టి ఈయన దగ్గర నుంచి ఉన్న rajyasabhaను లాక్కొని కొంత బలం పెంచుకునే దిశగా narendra modi వ్యూహాత్మకంగా అడుగులేసే అవకాశాలు భవిష్యత్తులో ఉన్నాయి. మొత్తం మీద rajyasabhaలో కొంత బలం పెంచుకునేందుకు ఎన్డీఏ కూటమి కొంత ప్రయత్నాలు చేసే అవకాశాలు అయితే ఉన్నాయి. మీరు కూడా ఎన్డీఏ కూటమి ఏ విధంగా rajyasabhaలో బలం పెంచుకుంటుందో మీ అభిప్రాయాల కింద నా కామెంట్స్ తెలియజేయండి. For more videos please watch hashtag. ఏమైనా తప్పులు వచ్చినాయా?